Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి మనకు వారికి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా అంటే గతంలో రైతు బంధు అనమాట. ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ డబ్బులు ఏ తేదీ నుంచి జమ అవుతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఎన్నో రోజుల నుంచి కూడా ఈ రోజు వేస్తాం, రేపు వేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూనే ఉంది. కానీ మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఎట్టకేలకు మనకు డేట్ అయితే విడుదల చేశారు. ఇక ఈ తేదీన మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా అంటే అన్నదాత, మనకు గతంలో ఏదైతే రైతు బంధు ఉందో ఆ రైతు బంధుని కాస్త రైతు భరోసా కింద మార్చారు. దాని ద్వారా డబ్బులు అయితే రాబోతుందన్నమాట. ఇక ముందుగా ఏ రైతులకు జమ అవుతుంది, ఏ బ్యాంక్ అకౌంట్లకు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ నెల పదహారో తేదీన మంత్రుల నివేదిక అయితే సీఎం గారికి అందుతుందని, ఇక మంత్రుల నివేదిక ఇచ్చిన తర్వాత ఎంత డబ్బులు అవసరం అవుతుంది, ఎంతమంది రైతులు ఉన్నారు, అర్హత ఉన్నవారు అనే వివరాలన్నీ కూడా వెల్లడవుతాయని, తర్వాత రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా కింద ఒక్కో రైతుకు కూడా మనకు దాదాపు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. గతంలో చూసుకుంటే రైతు బంధు కింద ఐదు వేలే వచ్చేవి ఎకరానికి. గతంలో ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు రైతు భరోసా సాయాన్ని పెంచుతూ అంటే ఏడు ఎకరాల వరకు కూడా పది ఎకరాల వరకు కూడా రైతు బంధు సాయాన్ని పెంచుతూ ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.